పెందుర్తి CITU ధర్నా. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో కార్మికులకు, ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చకపోతే కార్మికుల పక్షాన ఆందోళనకు దిగుతామని విశాఖ జిల్లా CITU ఉపాధ్యక్షురాలు మణి, పెందుర్తి CITU నాయకుడు బి జగన్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు స్పష్టం చేశారు. కార్మికుల పోరాట దినోత్సవం సందర్భంగా పెందుర్తి తహసీల్దార్ కార్యాలయం వద్ద అంగన్వాడీ, ఆశా వర్కర్లు, మధ్యాహ్న భోజన పథకం నిర్వాహకుల కార్మికులతో కలిసి CITU ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా పై నాయకుల ఇద్దరు మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో కార్మికులకు, ప్రభుత్వ ఉద్యోగులకు చాలా హామీలు గుప్పించారన్నారు. గెలిచిన తర్వాత ఈ వాగ్దానాన్ని అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ ధర్నా కార్యక్రమంలో ఐద్వా నాయకురాలు బి రమణ, CITU నాయకుడు శంకర్, పలువురు కార్మిక సంఘాల నాయకులు పాల్గొన్నారు.
ఎన్నికల ముందు ఇచ్చిన హామీని అమలు చేయాలి.
ప్రతి రంగానికి చంద్రబాబు నాయుడు గారు స్పష్టమైన హామీ ఇచ్చారు. అంగన్వాడీలకు గ్రాడ్యుటీ అమలు చేస్తామని, ఆశాలకి కనీస వేతనాలు అమలు చేస్తామని, మిడ్ డే మీల్ వర్కర్స్కి కనీస వేతనాలు ఇస్తామని, వివోఏలు ఆర్పీలకి సొంత అకౌంట్లో వేతనాలు వేస్తామని, జీతాలు పెంచుతామని, అలాగే నేను ప్రజాస్వామికవాదిని, అందరికీ ఉద్యోగ భద్రత కల్పిస్తాను, ఎవరి మీద ఏ కక్ష సాధింపు చర్యలు చేపట్టను అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చి ఎలక్షన్స్లో గెలిచారు. ఇప్పుడు రాజకీయంగా స్కీమ్ వర్కర్స్ మీద విపరీతమైన వేధింపులు జరుగుతున్నాయి. తక్షణం ఆ వేధింపులు ఆపాలని చెప్తున్నాం. గత ప్రభుత్వం అలాగే చేసింది. గత ప్రభుత్వానికి ఏ గతి పట్టిందో చంద్రబాబు నాయుడు గారు చూశారు. ఇప్పుడు కూడా మీరు అవే పద్ధతులు పాటించి మమ్మల్ని హింస పెట్టే కార్యక్రమం చేస్తే మాత్రం మీకు కూడా గత ప్రభుత్వానికి పట్టిన గతే పడుతుందని చెప్పి తెలియజేస్తున్నాము. అలాగే మాకు వేతనాలు పెంచాలి, గ్రాడ్యుటీ అమలు చేయాలని మేము కోరుతుంటే మా యూనియన్లు చీల్చే ప్రయత్నం TNTUC పేరు మీద చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. ఇది పూర్తిగా మోసం. వెన్ను గుర్తించారు, మాకు ఎలక్షన్స్లో హామీలు ఇచ్చారు. ఇప్పుడు దానికి విరుద్ధంగా యూనియన్లు చీల్చే పని చేయడము అంటే మాత్రం మేము ఎట్టి పరిస్థితుల్లోనూ దీన్ని క్షమించేది లేదు. మా యూనియన్స్ని మేము ఎలా కాపాడుకోవాలో మాకు బాగా తెలుసు. తక్షణం అలాంటి దుర్మార్గమైన పనులు ఆపాలని చెప్పి కోరుతున్నాము. స్కీమ్ వర్కర్స్ అందరినీ పర్మనెంట్ చేయాలి, కనీస వేతనాలు అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
అటువంటి పరిస్థితి తెచ్చుకోవద్దని చెప్పేసి కేంద్రానికి హెచ్చరిక చేస్తున్నాం. ఇక్కడుండే రాష్ట్ర ప్రభుత్వం కూడా మీరు ఆ గట్టునుంటారో ఈ గట్టునుంటారో తేల్చుకోవాలని చెప్పేసి చంద్రబాబు నాయుడుని అడగదలుచుకున్నాం. ఇప్పటికే మా గట్లు లేవని చెప్పేసి స్పష్టంగా అర్థమవుతుంది. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు అమలు చేయకుండా ఈరోజు వర్కర్స్ మధ్య చీలిక తీసుకొచ్చి వేరే యూనియన్లన్నీ, CIT union లేకపోతే ఇతర యూనియన్లన్నీ చీలికలు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇంతకుముందు కూడా మీరు తీసుకొచ్చారు. ఇప్పటికే నీ మీద మోసకారు చంద్రబాబు నాయుడు అనే పేరుంది. ఆ పేరుని పక్కన పెట్టుకోవాలి చేయడానికి ప్రయత్నం చేయాలి. లేకపోతే ప్రజలు ఎంత సీరియస్గా నీకు 164 సీట్లు ఇచ్చారో, అంత నీ అభిమానంతో ఇచ్చారో అంతే వ్యతిరేకతతో తిరగబడాల్సి వస్తుంది. అటువంటి పరిస్థితి తెచ్చుకోవద్దని చెప్పేసి చంద్రబాబు నాయుడు కూడా హెచ్చరిక చేస్తా ఉన్నాం.
పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం. రాజకీయ వేధింపులు ఆపాలి, రాజకీయ వేధింపు, అధిక ధరలు అరికట్టాలి, అధిక ధరలు అరికట్టాలి, లేబర్ కోడ్స్ ని రద్దు చేయాలి, లేబర్ కోడ్స్ ని.
కీ వర్కర్స్ కనీస వేతనం 26,000 ఇవ్వాలి. కీ వర్కర్స్ కనీస వేతనం 26,000 ఇవ్వాలి. కనీస వేతనం 26,000 ఇవ్వాలి. కీ వర్కర్స్ పై రాజకీయ ఆపాలి. జిందాబాద్ CITU. Key workers పై రాజకీయ వేధింపులు ఆపాలి. కీ వర్కర్స్ పై రాజకీయ వేధింపులు ఆపాలి. కనీస వేతనం 26,000 ఇవ్వాలి. ఎన్నికల ముందు ఇచ్చిన హామీని అమలు చేయాలి. ఎన్నికల ముందు ఇచ్చిన హామీని అమలు చేయాలి. వర్కరు అంటే ఒక డెఫినేషన్ ఇచ్చారు మీరే. పని చేస్తే ఏ రకమైన పని చేస్తున్న ఆ రకంగా పనిచేస్తున్న ఆర్పీలు కానీ, విఓఏలు కానీ, ఆశా కానీ, అంగన్వాడీ కానీ, ఇతర సెంట్రల్ గవర్నమెంట్లో ఉండే స్కీములు అన్నిటిలో పనిచేస్తున్న వాళ్ళు వీళ్ళందరూ వర్కర్స్ కిందే వస్తారు. మరి వాళ్ళు కాదని చెప్పేసి వీళ్ళు వర్కర్ కాదు కార్యకర్త అని చెప్పేసి ఈరోజు వీళ్ళకేమి ఎలవెన్స్ పేరుతో ఇచ్చేసి ఈరోజు 6,000 10,000 ఇచ్చి చాలా బాగా ఇచ్చానని చెప్పేసి చెప్తా ఉన్నారు. వర్కర్స్కి ఇవ్వాలి జీతం ఒకటే కాదు, పిఎఫ్, ఈఎస్ఏ, రిటైర్మెంట్ అయిన తర్వాత గ్రాడ్యుటీ, ఇతర అన్ని చట్టాలు వర్తిస్తాయి. కానీ ఆ రకంగా వర్కర్గా గుర్తించి అన్ని రకాలైన చట్టాలు అమలు చేయాలని చెప్పేసి మేము ఎప్పటి నుంచి అడుగుతున్నాం. దాన్ని అంగీకరించారు, కానీ అమలు చేయట్లేదు. కానీ ఎప్పటికైనా సరే కేంద్ర ప్రభుత్వం ఆ రకంగా స్కీమ్ వర్కర్స్ని అందరినీ కలిపి వర్కర్స్గా గుర్తించి చట్టాలు అమలు చేయాలని చెప్పేసి కోరుతాను. ఈ రకంగా చేయకపోతే ఇప్పటికే ఆల్రెడీ మీకుండే 303 సీట్ల నుంచి 240 సీట్లు అంటే 60 సీట్లు తగ్గించారు ఇప్పటికే ప్రజలు. ఇది కానీ చేయకపోతే మిమ్మల్ని కూడా.